Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మన ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేయాలో, ఆంధ్ర style లో ఎంత టేస్టీగా ఎంతో సింపుల్గా చేసే ఈ మామిడికాయ తురుము పచ్చడి మీ అందరికీ పరిచయం చేస్తున్నానండి. ఇందుకు కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతి, ఉప్పు, పసుపు, కారము, తురుముకున్న 3 మామిడికాయలండి. ఏవైతే ఆవాలు, మెంతి, జీలకర్ర ఉన్నాయి కదండి, ఇవైతే లైట్గా దోరగా వేయించుకొని పొడి అయితే చేసుకోవాలి. మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో దానికి తగినట్టు మనమైతే ఆవాలు, జీలకర్ర, మెంతి అయితే తీసుకోవాలండి. వీటిని దోరగా వేయించి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఈ ఆవకాయ పచ్చడి అయితే చాలా చాలా బాగుంటుందండి. తురుము పచ్చడి పల్లెటూరులో అయితే ఎంతో సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ తురుము పచ్చడి నేనైతే ఇలా చేస్తున్నాను. నేను చేసే ఈ ప్రాసెస్ అయితే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి మ్యాంగోస్ సీజన్ కాబట్టి, అలాగే ఉగాది కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి మ్యాంగోస్ మనకి చాలా అందుబాటులో ఉంటాయి. ఇప్పుడైతే పచ్చి మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మళ్ళీ ఇలాంటి ఛాన్స్ అయితే మనకి రాదు కదా. ఈ టైంలోనే మనకి పచ్చి మామిడికాయలు అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక వారం రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను తగినంత ఆయిల్ వేసుకుని పోపు పెట్టుకునేసి తురుముకున్న మామిడికాయ అయితే వేసుకున్నాను. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత ఇలా సిమ్లో పెట్టుకునేసి మనము బాగా వేయించుకోవాలండి. 30 మినిట్స్ అలా మామిడికాయ తురుము వేగేంతవరకు చాలా చాలా బాగా వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని. మనకి బాగా వేగినప్పుడు నూనె అయితే పైకి పొంగుతుందండి. అప్పుడైతే మనము ఏదైతే ముందు మసాలా రెడీ చేసి పెట్టుకున్నామో ఆ మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే ఆవాల పౌడరు, ఆవాలు, మెంతి, జీలకర్ర పౌడర్ వేసుకునేసి ఉప్పు, కారం, పసుపు వేసి మళ్ళీ ఒక 30 మినిట్స్ అయితే బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి ఈ స్టైల్ అయితే. పల్లెటూరులో అయితే మా అమ్మ వాళ్ళు, ఇప్పుడు మా అత్త వాళ్ళ ఇంట్లో కూడా ఎవరైనా కానీ ఇలానే చేస్తారండి. నాకు తెలిసినట్లు నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను. మీరు ఎలా చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ నేను చేసిండే ప్రాసెస్లో ఏదైనా మిస్ చేసింటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండి ఎంతో ఈజీగా అయిపోయే మామిడికాయ తురుము పచ్చడి మీరు కూడా మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఉండే మామిడికాయ తురుము పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలోకి ఈ తురుము పచ్చడి వేసుకొని తింటే ఎన్ని ముద్దలైనా తినేస్తారండి, ఎంత అన్నమైనా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే మేము వేడి వేడిగా అన్నం చేసుకుని మధ్యాహ్నం అయితే తింటున్నామండి. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఈ తురుము పచ్చడి అయితే చేస్తాను.
వేడి వేడి అన్నము ఇలా గిన్నెలో పెట్టుకొని అన్నం కొంచెం చల్లారాక ఇలా పచ్చడి కలుపుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఆ టేస్ట్ తిని అనుభవించిన వాళ్ళకి తెలుస్తుందండి. Thanks for watching.